నమస్తే, welcome to your channel. ఈరోజు మనం చర్చించుకునే అంశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్తో హైదరాబాద్కు ఉన్నటువంటి సంబంధం తెగిపోబోతుంది. చాలా బాధాకరమైనటువంటి అంశం అని చెప్పొచ్చు ఈరోజు. ఎందుకంటే దాదాపుగా హైదరాబాద్ అభివృద్ధిలో ఆంధ్రుల ప్రస్థానం అనేది చాలా కీలకం అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ లేదంటే హైదరాబాద్ అభివృద్ధి ఇంతలా జరిగింది. ఈరోజు ప్రపంచంలోని ఒక గొప్ప నగరంగా భారతదేశంలోని ఉన్నటువంటి నగరాల జాబితాలో హైదరాబాద్ చేరిందంటే దానికి ఖచ్చితంగా ఆంధ్ర ప్రజల కష్టార్జితం ఎంతైనా ఉందని చెప్పొచ్చు. సో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక నీచమైనటువంటి దారుణానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బలి అయిపోవడం, హైదరాబాద్ పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి దారాదత్తము అన్నది చాలా బాధాకరం అని చెప్పొచ్చు. నేటితో ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్కు ఉన్నటువంటి సంబంధాలు ముగియడం అన్నది చాలా బాధాకరం. సో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. సో జాతీయ పార్టీలు రెండు కూడా ఏపీని సర్వనాశనం చేశాయని చెప్పొచ్చు. భారతీయ జనతా పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏపీకి న్యాయం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పొచ్చు. సో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్తో హైదరాబాద్కు ఉన్నటువంటి సంబంధాలు తెగిపోతున్నాయి, తెగిపోతాయి ఈ రోజుతో. దాదాపుగా పది సంవత్సరాలు ఉన్నటువంటి ఉమ్మడి రాజధాని ఇప్పుడు తెలంగాణకి ఏకైక రాజధాని అయిపోతుందని చెప్పేసి చాలామంది చెప్పడం జరుగుతుంది. సో చట్టం కూడా అదే సూచిస్తుందని చెప్పేసి వారు చెప్తూ ఉన్నారు. సో అదంతా కూడా వాస్తవం అని చెప్పొచ్చు. అయితే నిజానికైతే చట్టంలో చాలా ఉన్నాయి, మరి ఏపీ ఆస్తులన్నీ కూడా తెలంగాణలో ఉన్నాయి, మరి వాటి గురించి ఎందుకు స్పందించడం లేదు? విభజన హామీలన్నీ చట్టంలోనే ఉన్నాయి, వాటి గురించి స్పందించినప్పుడు ఈ హైదరాబాద్ మాత్రమే తెలంగాణకు సొంతమవుతుంది, ఏపీకి సంబంధం లేదని చెప్పడం వచ్చేసి మూర్ఖవాదన అవుతుంది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. నాలుగో తారీఖు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఉన్నటువంటి వ్యక్తిగా విజయం సాధిస్తారు. హైదరాబాద్తో ఎటువంటి సంబంధాలు కూడా తెంచుకోకూడదు. ఎందుకంటే అరవై సంవత్సరాలు ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజలందరి కష్టార్జితంతో హైదరాబాదు డెవలప్మెంట్ అయింది. హైదరాబాద్ ప్రతి అణువణువు అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు కానీ, ఆంధ్రప్రదేశ్ నేతలు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ లేకుండా ఉన్నటువంటి హైదరాబాద్ను మనం చూడలేము. సో హైదరాబాద్ని ఎట్టి పరిస్థితులను ఏపీ ప్రజలు ఎదుర్కొనే మో మైండ్ సెట్లో లేరు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా హైదరాబాద్ ఉంటేనే బాగుంటుందని చెప్పేసి మెజారిటీ వర్గాలు చెప్తున్నాయి. సో ఏపీలో రాజధాని ఏదైనా కూడా, అమరావతి అయినా కూడా, వైజాగ్ అయినా కూడా, అది పూర్తి స్థాయిలో రెడీ అయ్యి అందుబాటులో ఉండేంత వరకు కూడా హైదరాబాదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా ఉండాలని చెప్పేసి చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే అరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ కష్టపడింది హైదరాబాద్ కోసం. హైదరాబాద్లో అణువణువు అభివృద్ధిలో ఆంధ్ర ప్రజల సహకారం, ఆంధ్ర నేతల పట్టుదల, ఆంధ్ర నాయకుల కష్టార్జితం ఉన్నదని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది.
సో ఏమి ఏమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైదరాబాద్కు ఉన్నటువంటి బంధం ఈ రోజుతో తెగిపోతుందని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ఛానళ్ళు ప్రత్యేకంగా పనిగట్టుకొని చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి అందరూ కూడా. ఎందుకంటే చట్టం అన్నది మార్చుతుంది, చట్టంలో రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తున్నప్పుడు మరి హైదరాబాద్ను ఏపీకి రాజధానిగా పెట్టడం అవసరం లేదా? ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చేంత వరకు హైదరాబాదే ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉండాలి. ఎందుకంటే నష్టపోయింది హైదరాబాద్ వల్ల ఆంధ్రప్రదేశ్ మాత్రమే కదా. అభివృద్ధిని అంతా తీసుకొని పోయి తెలంగాణలో పెట్టి హైదరాబాద్ను అభివృద్ధి చేసింది ఏపీ లీడర్స్. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమల్లోకి వచ్చేంత వరకు, రెడీ అయ్యేంత వరకు కూడా హైదరాబాదే రాజధానిగా ఉండాలని చెప్పేసి ఏపీ ప్రజలందరి మనసుల్లో కూడా ఉంది. సో హైదరాబాద్తో బంధం తెంచుకునేటువంటి ఎటువంటి అవకాశం అయితే ఇప్పటికే లేదు. ఎందుకంటే ఏపీ వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు కూడా, అలాగే హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు కూడా మొత్తం చూసుకుంటే ఏపీ వాసులు తమ రాష్ట్ర రాజధానిగా హైదరాబాద్ని ఇప్పటికి కూడా కోరుకుంటున్నారని చెప్పొచ్చు. సో హైటెక్ సిటీ కానీ తర్వాత ఉన్నటువంటి మిగతా అన్ని పరిశ్రమల్లో కూడా ఆంధ్ర ప్రాంతం వారి అభివృద్ధి ఉంది. సో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి ఉండొచ్చు, అది మన ఆంధ్రప్రదేశ్కు వ్యతిరేకంగానే ఆవిర్భవించింది. మనం చాలా పోరాటం చేశాం. అయితే ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ మన మాటను పరిగణలోకి తీసుకోలేదు, అందుకే అనుభవించింది. దేశవ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తుడిచిపెట్టుకొని పోయింది. కాంగ్రెస్ అనేది భూస్థాపితమైంది, అయిపోతుంది కూడా. ఈసారి కూడా కాంగ్రెస్ ఏం గెలవదు, నాశనం అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ. ఏపీ ప్రజల శాపం తగులుకొని కాంగ్రెస్ అన్నది ఘోరాతి ఘోరంగా, హీనాతి హీనంగా అన్నది నాశనం అవుతుందని తెలుసు. తెలంగాణలో కూడా అత్యంత మెజారిటీ ఏం రాలేదు కాంగ్రెస్ పార్టీకి. మరి వారు ఎందుకు ఇచ్చారో తెలియట్లేదు. అది కూడా సర్వనాశనం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా, ఏపీ నాశనం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా సర్వనాశనం అవుతుంది. అందులో ఎటువంటి సందర్భం లేదు. మన మాటను లెక్క చేయనటువంటి సోనియా గాంధీ ఖచ్చితంగా శాపం తగులుతుంది. ఈరోజు వస్తుందంట మహాతల్లి తెలంగాణకు మళ్ళీ. మిమ్మల్ని డివైడ్ చేసినాను, హైదరాబాద్ తెలంగాణకి ఇచ్చినాను, మిమ్మల్ని సర్వనాశనం చేసి మిమ్మల్ని ముంచాను అని చెప్పేసి వస్తుందంట. బలిదేవత నిజంగా జేసీ దివాకర్ రెడ్డి గారు చెప్పినట్టు సోనియా గాంధీ బలిదేవత, రాచి రంపాన పెట్టుకుంది అందరినీ కూడా. ఇంకా దిక్కుమాలిని కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్లనే ఆంధ్రప్రదేశ్ శని పట్టుకుందని చెప్పొచ్చు. ఏపీకి చేసినటువంటి మోసం ఏపీకి కాదు తెలంగాణకు అలాగే ఆంధ్రాకు రెండు రాష్ట్రాలకు మోసం చేసినటువంటి దిక్కుమాలిన దరిద్ర పార్టీ ఏమైనా ఉందంటే భారతదేశ రాజకీయాలు అది కాంగ్రెస్ పార్టీ నేను చెప్పొచ్చు. తెలంగాణ నిజాం సంస్థానం ముప్పై జిల్లాలతో ఉన్నటువంటి నిజాం సంస్థానాన్ని పది జిల్లాలకు కుదించినటువంటి దరిద్రమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కర్ణాటకలో ఆరు జిల్లాలు, మహారాష్ట్రలో పది జిల్లాలు, మొత్తం కలిపి అన్ని జిల్లాలుగా ముప్పై జిల్లాలుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని తెలుగు ఎక్కువగా మాట్లాడే ప్రాంతాలను కూడా కర్ణాటకకు మహారాష్ట్రకు బదిలీ చేసిన దిక్కుమాలిన దరిద్రపోయినటువంటి party Congress party. Congress party సర్వనాశనం అయిపోతుంది, అయిపోతుంది కూడా. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ దేశానికి పట్టిన శని దరిద్రం అని చెప్పొచ్చు. సో ఆ పార్టీ కూడా వెళ్ళిపోతుంది, తొందరగా ఉండదు. మరి తెలంగాణ ప్రజలు మరి ఎందుకు దాన్ని హక్కును చేర్చుకున్నారో అర్థం కావట్లేదు. తెలంగాణ సాధించింది కేసీఆర్ గారు. తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి దిక్కుమాలిన ఉచిత హామీలను నమ్మి మోసపోయి మీరు కేసీఆర్ గారిని దూరం చేసుకున్నారన్నది స్పష్టంగా మీకు ఇంకొన్ని రోజులు అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎందుకండి మీరు అధికారం ఇచ్చింది? పన్నెండు వందల మంది అమరవీరులను బలిదానం తీసుకునేందుకు అధికారం ఇచ్చారా? శ్రీకాంతాచారి నిప్పులను ముద్దాడి చనిపోయినటువంటి అమరవీరుడు అండి ఆయన. ఆయన బలిదానాన్ని తీసుకుని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వలేదు. కేసీఆర్ గారు పోరాటం చేసింటేనే ఇచ్చింది. రాష్ట్రంలో, దేశంలో తెలంగాణ ఒక జాతీయ అంశంగా పోరాటం చేసినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది. సో మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఉచిత హామీలకు లోబడిపోయి తెలంగాణ ప్రజలు ఇచ్చారని చెప్పొచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణకి ఏం చేసింది చెప్పండి మీరు. ముప్పై జిల్లాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పది జిల్లాలకు కుదించినందుకు ఇచ్చారా? పన్నెండు వేల మంది అమరవీరులని బలిదానం చేసుకునేందుకు సోనియా గాంధీకి అధికారం ఇచ్చారా? కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇచ్చారు మరి చెప్పండి మీరు అధికారం? సర్వనాశనం చేసింది తెలంగాణను, ఆంధ్రప్రదేశ్ను కూడా ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ వల్ల ఏపీ మొత్తం నష్టపోయింది. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ను ఏపీ నష్టపోవడం జరిగింది. ఈరోజు చాలా దుర్దినం అని చెప్పొచ్చు. ఉమ్మడి అఖండ ఆంధ్రప్రదేశ్ను విభజించి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఘోరాలు అన్నీ ఇన్ని కాదు, వాటి గురించి కొన్ని మనం చర్చించుకున్నాం. తెలంగాణతో పాటు ఏపీకి కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. సో మొత్తంగా వాటి గురించి చర్చించుకోనబోయే ముందు లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. సో మీకు మన ఛానల్ విజిట్ చేయండి ఫస్ట్, మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు నాకు సపోర్ట్ చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అబ్బా. ఎందుకంటే దాదాపుగా మన ఛానల్కి ఇప్పుడు తొంభై ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంతా కూడా మీ సపోర్ట్ వల్లనే వచ్చారని నేను భావిస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు నాకు ఇంకా సపోర్ట్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మన ఛానల్ చూస్తే అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇక హైదరాబాద్కు ఆంధ్రాతో ఉన్నటువంటి బంధం తెగిపోతుంది అని చెప్పేదానికంటే కూడా ఆ బంధం ఇంకా పరిపూర్ణంగా కొనసాగించాలని చెప్పి కోరుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరి కామెంట్స్ ఇప్పుడు చదువుదాం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి. నేను చెప్పాను ఫస్టే కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా మీ ఊరితో పాటు పెట్టండి అని. సో చాలామంది కూడా ఊరితో సహా పెడుతున్నారు. సో చూద్దాం మరి. నిజామాబాద్ ఇక్కడ ఎవరో ఒక సోదరుడు పెట్టారు మరి, కాచుకుంట్ల ప్రవీణ్ కుమార్ గారు అంట. అన్న, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రం కావాలని చాలామంది కోరుకున్నారు.
విడిపోవడం అన్నది బాధాకరంగా ఉందని వారు కూడా చెప్తున్నారు. పది సంవత్సరాలు అయిందని చెప్పేసి తెలంగాణ ప్రజలు కూడా చాలా బాధపడుతున్నటువంటి అంశం. సో అయితే ఈ పాలిటిక్స్ కారణంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఘోరాతి ఘోరం వల్ల విడిపోయడం జరిగింది. సో ఇక నెక్స్ట్ కామెంట్ గుంటూరు ప్రవల్లిక గారు, ఆంధ్రప్రదేశ్కు హైదరాబాదే రాజధానిగా ఉంటే బాగుంటుంది. బాగుంటుందండి ఖచ్చితంగా. ఏపీ రాజధానిగా హైదరాబాదే శాశ్వతంగా ఉంటే బాగుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ చేయడం వల్ల మనం అలా విడిపోవడం జరిగింది. సో ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎవరు కూడా ఓటు వేయరని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మళ్ళీ దిల్సుఖ్ నగర్ శ్రీరామ్ గారు, మీరు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు, మాకు మరి ఏపీ వారికి తెలంగాణలో సేఫ్టీ ఉంటుందా? సేఫ్టీ అన్నది మరి మీరు ఓటు వేశారు కదా, మరి మీరు అక్కడ ఉన్నారు కదా, దానికి మీకు ఉంటుంది ఖచ్చితంగా సేఫ్టీ కల్పించాలండి. తెలంగాణ ఏమొచ్చేసి పాకిస్తాన్లో లేదు. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్, లాహోర్లో వచ్చేసేసి ఏపీ ప్రజలు ఉండట్లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్లోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీనికి తెలంగాణ ప్రజలతో పాటు సమానంగా ఏపీ ప్రజలను కూడా తెలంగాణ ప్రభుత్వం ఎవరున్నా ఎవరున్నా కూడా, కాంగ్రెస్ పార్టీ ఉన్నా, బీఆర్ఎస్ ఉన్నా, తర్వాత బీజేపీ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమాన హక్కులు ఉన్నట్లే ఏపీ ప్రజలకు కూడా అక్కడ సమాన హక్కులు ఉంటాయి. వీటిలో ఎటువంటి అభ్యంతరం అన్నది లేదు, అది ఉండకపోదు కూడా అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మాధవ్ గారు, నెల్లూరు, మా రిలేషన్ అంతా హైదరాబాద్లో ఉన్నారు, ఈ రోజుతో హైదరాబాద్ బంధం తెగిపోతుందంటే చాలా బాధగా ఉంది. ఖచ్చితంగా అండి, మీతో పాటు కోట్లాది మంది ఆంధ్ర ప్రజల హృదయాలు కూడా ఈరోజు చాలా బాధాకరమైనటువంటి సందర్భంలో ఉన్నటువంటి అంశం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇన్నేళ్ళు మనం కష్టపడి నిర్మించుకున్నటువంటి హైదరాబాద్ మహానగరం తెలంగాణకు దారాదత్తం కావడం కాదు, ఏపీ ప్రజల కష్టార్జితం ఉన్నది కూడా పోయిందని చెప్పొచ్చు. సో దీనిపై కాంగ్రెస్ పార్టీ నిలదీయండి. ఎక్కడ పడితే ఎక్కడ రాహుల్ గాంధీ కనిపించినా కూడా, సోనియా గాంధీ కనిపించినా, లేదా దిక్కుమాలిన కాంగ్రెస్ లీడర్లు ఎవరైనా ఏపీలో కనిపించినా కూడా చేత్తో కాదు చెప్పులతో సమాధానం చెప్పండి. వారికి చెప్పుతో కొట్టిన కూడా వారి పాపం పోదని చెప్తున్నాను. ఎందుకంటే ఏపీని సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ. దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పార్టీ దేశవ్యాప్తంగా సర్వనాశనం అయిపోతుంది. ఆ పార్టీ ఇప్పటికే అయిపోయింది కూడా. ఇంకా దేశంలో కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఉండదు. ఏపీ శాపం తగులుకొని కాంగ్రెస్ సర్వనాశనం అవుతుంది. ఖచ్చితంగా ఆంధ్ర శాపం తగులుకొని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా నశించి కృంగి కృషించి సర్వనాశనం అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మన రాష్ట్రాన్ని విభజించింది, మన ఆంధ్రుల కన్నీళ్ళని దాగిందని చెప్పొచ్చు ఆ పార్టీ. అధికారం ఇస్తే పాపమని అధికారం ఇస్తే మనపైన నెత్తినెక్కి మనల్ని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా సర్వనాశనం అవుతుంది. ఆ కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు కూడా ఉండవు, మొత్తం సున్నాతో వస్తుంది ఏపీలో కూడా. దేశవ్యాప్తంగా కూడా ఆ పార్టీ హీనాతి హీనంగా ఓడిపోతుంది. ఇన్ని శాపాలు పెట్టినారు ఆంధ్ర ప్రజలంతా, అన్నీ కూడా తగులుకుంటాయి. ఇప్పుడు తెలంగాణ మళ్ళీ దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉండారంట. చేసుకుంటారు, ఎందుకు చేసుకోరు? మమ్మల్ని కన్నీళ్లు పెట్టించి చేసినటువంటి దుశ్చర్య కాంగ్రెస్ పార్టీ చేసింది. మళ్ళీ ఈరోజు ఆ దయ్యం వస్తుందంట మరి బలిదేవత సోనియా గాంధీ.
ఏపీని ముంచి నాశనం చేసినటువంటి ఆమె వస్తుందంటే ఈరోజు మరి తెలంగాణకు. ఖచ్చితంగా ఈ పార్టీ సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి ఏపీ ప్రజల శాపం తగులుతుంది ఖచ్చితంగా కూడా. ఈ కన్నీటి బాధ అన్నది ఖచ్చితంగా తగిలే తగులుతుంది. ఏపీని అనాథం చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా అనాథ అయిపోతుంది ఖచ్చితంగా. చెన్నై దూరం చేసింది మనకి, బెంగళూరు రూరల్ను పంపించేసేసింది, బళ్ళారిని ఎత్తుకొని వేసేసింది, కోలార్ను నాశనం చేసింది, తర్వాత వేలూరుని ఎత్తుకొని వెళ్ళిపోయేసింది. మొత్తానికి ఏపీకి సర్వనాశనం చేసింది. మహారాష్ట్రలో చూసుకున్నటువంటి ఔరంగాబాదు, చంద్రాపూరు, తర్వాత వచ్చేసి కర్ణాటకలో రాయచూరు వంటి ప్రాంతాలను కూడా, బళ్ళారి వంటి ప్రాంతాలను కూడా మొత్తం పక్క రాష్ట్రాలకు దొబ్బింది దరిద్రమైనటువంటి కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా ఈ పార్టీ దేశంలో సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి ఏపీ ప్రజల శాపం ఉసురు అన్ని కూడా తగులుకుంటుంది ఈ పార్టీకి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏపీ పైన ఉంటున్నటువంటి అభిమానం ప్రేమతో ఇట్లా మాట్లాడుతున్నాను కానీ తెలంగాణపై ఎటువంటి విద్వేషం అనేది నాకు లేదు. విద్వేషం అనేది కాదు, మన రాష్ట్రం విడిపోయింది, మన కష్టార్జితం వాళ్ళు తీసుకున్నారు కాబట్టి చెప్తున్నాను అంతే. సో ఇక్కడ ఏదో విశాల్ గారు పెట్టారు, అందెల్ హాయ్ అండి విశాల్ గారు, మీకు కూడా ఎలా ఉన్నారు మరి? సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you అండి, thank you very much. So ఇక మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా బాయ్, నమస్తే. చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ అర్థం కాలేదండి విశాల్ గారు, మీరేం కామెంట్ పెట్టారో నాకు అర్థం కావట్లేదు. వాట్సాప్ అని పెట్టారు, మరి దానికి ఏం మీనింగ్ అర్థం కావట్లేదు కదా, మీరు కొంచెం వివరంగా కామెంట్లో పెడతారా? సరే ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా ధన్యవాదాలు. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళకి కూడా. I'm Marathi, ठीक है, आपको मराठी है ने हिंदी समझो रहा है, हिंदी में बात करना है आपको समझ होता है। आप क्यों लव से लाइव से बात कर रहा हूँ बोल देंगे। महाराष्ट्र बोल दिए विशाल अंदेल, विशाल अंदेल इधर, विशाल अंदेल जी, आपको मेरे को मराठी थोड़ा थोड़ा मालूम है। ठीक है, आपको धन्यवाद बोल सकता हूँ। आप लोग मेरे वीडियो को कमेंट डालने को बहुत खुश है। ठीक है, సరే అండి, నమస్తే, ధన్యవాదాలు మీ అందరికీ కూడా. చాలామంది కూడా లైవ్లోకి వచ్చారు, లైవ్లో కామెంట్స్ పెడుతున్నారు. సో మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.